ఆయుర్వేదం vitiligoను నిర్వహించడానికి మరియు తీవ్రమైన దోషాలను సమతుల్యం చేయడానికి ఆహార మార్పులపై దృష్టి పెడుతుంది. ఇందులో శీతలీకరణ ఆహారాలు, చేదు మరియు కసాయి రుచి గల ఆహారాలు, ఆరోగ్యకరమైన కొవ్వులు, తేలికపాటి భోజనాలు మరియు సరిపడా నీరు త్రాగడం చేర్చబడింది. అందరికీ నమస్కారం. నేను Dr. Megha Chaturvedi మరియు ఈ రోజు ఈ వీడియోలో మీ vitiligoను నిర్వహించడానికి ఇతర చికిత్సలకు బదులుగా ఆయుర్వేద చికిత్సను ఎందుకు ఎంచుకోవాలో నేను వివరిస్తాను. మొదటగా మీకు చెప్పను, ఈ తెల్లని మచ్చలు మీ శరీరంపై ఎందుకు కనిపిస్తాయో. కాబట్టి మీ శరీరంలోని మెలనోసైట్లు సరిగ్గా పనిచేయకపోతే ఏమవుతుంది? అవును, ఇది తెల్లని మచ్చలకు కారణం, ఎందుకంటే మీ శరీరంలో మెలనిన్ ఉత్పత్తి తగ్గుతుంది మరియు సరైన సమయంలో దీన్ని నిర్వహించకపోతే ఈ తెల్లని మచ్చలు మీ శరీరం అంతటా వ్యాపిస్తాయి. మీ శరీరంలో మెలనిన్ ఉత్పత్తిని ఆయుర్వేదం ఎలా పునరుద్ధరించగలదు అనే ప్రశ్న మీ మనస్సులో ఉంది కదా. మీ తెల్లని మచ్చలను నిర్వహించడానికి మీరు కొన్ని ముఖ్యమైన విషయాలను మీ మనస్సులో ఉంచుకోవాలి. ఈ విషయాలు మీరు వాటిని బాగా నియంత్రించడానికి సహాయపడతాయి. కాబట్టి మొదటిది, మీరు మీ ఆహారంలో మార్పులు చేయాలి. అంటే విటమిన్లు, ఖనిజాలు మరియు యాంటీఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉండే ఆహారం వంటి మీ ఆహారాన్ని మార్చడం. ఇది మొత్తం చర్మ ఆరోగ్యానికి మరియు మెలనిన్ ఉత్పత్తికి తోడ్పడుతుంది. విటమిన్ సి మరియు విటమిన్ ఇ అధికంగా ఉన్న ఆహారం, అలాగే నారింజ, పసుపు కూరగాయలు, పాలకూర మరియు చిలగడదుంపలలో లభించే విటమిన్ ఇ బొల్లి నిర్వహణకు ప్రత్యేకంగా ప్రయోజనకరం. రెండవది, మీరు మీ రోజువారీ జీవనశైలిలో హెర్బల్ నివారణలను జోడించాలి. వేప, మంజిష్ట, బకుచి, ఖదీర వంటి ఈ ఔషధాలను ఆయుర్వేదంలో ఉపయోగించి తెల్లని మచ్చల నిర్వహణలో చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఈ ఔషధాలు శరీరంలోని వర్ణపు మచ్చలను పునరుద్ధరించడానికి సహాయపడతాయి. నెంబరు 3, యోగా మరియు ధ్యానం చాలా ముఖ్యమైనవి. మీ శరీరంపై ఉన్న ఈ తెల్లని మచ్చలు మరియు కొన్ని వ్యక్తిగత సమస్యల వల్ల మీరు చాలా ఒత్తిడిని అనుభవించవచ్చు మరియు ఈ ఒత్తిడి vitiligo లక్షణాలను ప్రభావితం చేయవచ్చు. ప్రతిరోజు యోగా మరియు ధ్యానం చేయడం ఒత్తిడిని తగ్గించి దాని లక్షణాలను నిర్వహించడానికి సహాయపడుతుంది. కాబట్టి ఉదయం లేదా సాయంత్రం యోగా మరియు ధ్యానం సాధన చేయండి. చివరిది కానీ కనీసం మీ జీవనశైలి కాదు. అవును, బొల్లి లక్షణాన్ని నివారించడానికి లేదా తీవ్రతరం చేయడంలో మీ జీవనశైలి కీలక పాత్ర పోషిస్తుంది. మంచి జీవనశైలి పాటించడం మొత్తం చర్మ ఆరోగ్యం నిర్వహించడానికి సహాయపడుతుంది. కాబట్టి మీరు రోజుకు 7 లేదా 8 గంటల నిద్ర పొందాలి, ధూమపానం మానేయాలి, మద్యపానం ఆపాలి మరియు తీవ్రమైన పర్యావరణ పరిస్థితుల నుండి దూరంగా ఉండాలి. మీరు మా వద్దకు అల్లోపతి, సంప్రదాయ చికిత్స, హోమియోపతి వంటి అనేక చికిత్సలతో వచ్చినప్పుడు, ఆయుర్వేద చికిత్సకు మారినప్పుడు, మీ లక్షణాలు పెరిగినప్పుడు, అది మీరు గతంలో తీసుకున్న చికిత్సల వల్ల మీ శరీరం కొత్త చికిత్సను అర్థం చేసుకోలేకపోవడం వల్లనే. త్వరగా దీనివల్ల లక్షణాలు ప్రారంభంలో తీవ్రమవుతాయి. కాబట్టి మీ తెల్ల మచ్చలు మొదలయ్యాయని మీరు అనుకుంటే వాటిని పెరగనివ్వకుండా మొదట్నుంచి ఆయుర్వేద చికిత్సను ఎంచుకోవాలి. మీరు ఇంకా ఈ తెల్లని మచ్చలతో ఇబ్బంది పడుతుంటే మీరు మాకు కాల్ చేసి మెయిల్ చేయవచ్చు మరియు వీడియోలో ఇచ్చిన నంబర్కు కాల్ చేయడం ద్వారా మాతో మాట్లాడవచ్చు. కాబట్టి అదంతా నేటి వీడియో కోసం మరియు ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని నేను ఆశిస్తున్నాను. మీకు ఏవైనా ప్రశ్నలు ఉంటే కామెంట్ బాక్స్లో అడగవచ్చు లేదా వీడియోలో చెప్పిన నంబర్కు కాల్ చేసి సరైన మార్గంలో వెళ్ళవచ్చు. మీకోసం ఉత్తమ చికిత్సా ప్రణాళికను కనుగొనడానికి మేము కలిసి పనిచేద్దాం. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఆరోగ్యంగానూ ఆనందంగానూ ఉండండి.